పార్లమెంట్ సభ్యులు శ్రీ దుర్గా ప్రసాద్ గారి తనయుడు శ్రీ కళ్యాణ్ చక్రవర్తి గారు, ఇంకా వేదిక మీద ఆసీనులైన ఇక్కడికి
ఆహ్వానించినటువంటి మీదట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, గారు, గౌతమ్ రెడ్డి గారు, వీళ్ళందరినీ అనేక సందర్భాలు
మాజీ కాని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ముందుగానే ఆలోచించి మాజీ ఉప ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు. ప్రేమ పాత్రుడైనటువంటి మీ ఆశీస్సుతో గెలిచినటువంటి మన చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాం. మా పూలపూర్ మండలం సత్యంలో ఉండింది. పల్లె పల్లె వచ్చారు. జనరల్గా.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసి ఉండవచ్చు, కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి మాత్రం ఎన్నడూ చూసి ఉండలేము అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ.
తెలియజేస్తున్నాం. సంక్షేమం ఆంధ్ర రాష్ట్రంలో పరుగులు తీయించినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారి ముందు కానీ రాజశేఖర రెడ్డి గారి తర్వాత కానీ ఆ స్థాయిలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు ఎవరు లేరు. ఈ రోజు మరలా తిరిగి రాజశేఖర రెడ్డి గారి కన్నా మిన్నగా రాజశేఖర రెడ్డి గారిని మరిపించేటువంటి విధంగా మనకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ సుపరిపాలన అందిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నియోజకవర్గానికి సంబంధించి అన్ని విధాల అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకించి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏ రోజు నుంచి ఏది అడిగినా సరే లేదు కాదు అనకుండా ఒకటే విషయం చెప్పారు. ప్రతిపక్షంలో శాసనసభ్యులు ఉన్నాం, మేమందరం చంద్రబాబు నాయుడు గారి దగ్గర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో నిద్రపోమని అడిగాం. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిద్రపోకపోగా మమ్మల్ని అందరినీ అవమానపరిచి పంపించేశాడు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఒకటే విషయం చెప్పాం, రెండోసారి మీరు అందరూ శాసనసభ్యులకు అవకాశం ఇస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ వెతికినా సరే జనాలు కూడా మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తానని చెప్పినటువంటి మాట కట్టుబడి గత సంవత్సరంలో నూట యాభై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించాం. ఈ సంవత్సరం మరలా తిరిగి నూట యాభై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించి పూర్తి స్థాయిలో శాచురేషన్ బేసిస్ మీద ఈ రోజు సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇన్ఛార్జ్ మంత్రులు ఏ ఒక్క విషయం జరిగినా సరే బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్ళి వాసంగా ఈ పని ఉంది అంటే నేను వెనకాలని చెప్పి ప్రతి అవసరమైనటువంటి పని ఈ నియోజకవర్గానికి కానీ జిల్లా కానీ ఏ అవసరం వచ్చినా సరే వెంటనే స్పందించి తన బాధ్యతగా భావించి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నెరవేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈరోజు ఇన్ఛార్జి ముఖ్యమంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నారు. నెల్లూరు జిల్లా పదకొండు నియోజకవర్గాలన్నీ నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసేటప్పుడు కొంత ప్రాంతం నెల్లూరు జిల్లాకు సంబంధించి ఆయన ప్రాతినిధ్యం వస్తున్నటువంటి సత్యవేడు నియోజకవర్గంలో పల్లెటూరు మండలం ఉండేది. అప్పుడు పన్నెండు మంది శాసనసభ్యులు ఉండేవాళ్ళు నెల్లూరుకు సంబంధించినటువంటి దాంట్లో. ఏ రోజు ఎక్కడికి వచ్చినా సరే ఈ జిల్లా అభివృద్ధి గురించి ఏదో నాకు కొద్దిపాటి ప్రాంతం ఉంది, ఆ ప్రాంతానికి పరిమితం కావాలనే ఆలోచన కాకుండా నిత్యం నిరంతరం ఈ జిల్లా అభివృద్ధి గురించి ప్రజల శ్రేయస్సు గురించి కోరుకునేటువంటి వ్యక్తి నాకు చిరపరిచితుడు సుపరిచితుడైనటువంటి ఈరోజు నారాయణ స్వామి గారిని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
ప్రోగ్రామ్స్ అన్ని ప్లాన్ చేసుకున్నారు మన ఎమ్మెల్యే గారు. అయితే నాకు కొంచెం బాధగా ఉంది ఈ ప్రోగ్రాంలో పాల్గొనే ముందు. ఏంటంటే ప్రతిసారి సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాన్నగారితో కలిసి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అయితే తొలిసారి ఆయన లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కొంచెం బాధగా ఉన్నా ముఖ్యమంత్రి గారు నాకు తోడుగా అండగా ఉన్నారని చెప్పి ఒక ధైర్యంతో, అలాగే మా పెద్దలు శ్రీ రామచంద్రారెడ్డి గారు ఉన్నారనే ధైర్యంతో ఈ కార్యక్రమంలో నేను ధైర్యంగా పాల్గొనడం జరిగింది.
నాన్నగారు అనేక కార్యక్రమాలు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలకి ఎమ్మెల్యే గారితో కలిసి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఎక్కువ కాలం అంటే ఒక పదహారు నెలలు మాత్రం ఎంపీగా ఉన్నందున కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు ముందు ముందు చేయాల్సి ఉంది. అయితే ఎమ్మెల్యే గారి మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎమ్మెల్యే గారు ఆ పెండింగ్ ఉన్న కార్యక్రమాలన్నీ రాబోయే రోజుల్లో అన్నీ ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతున్నాను.
ఇప్పటికీ మన ముఖ్యమంత్రి గారు జనరల్గా ఒక ఇంగ్లీష్ పదంలో ఒక మాట అంటుంటారు అనమాట, ధైర్యమే తన సాహసం అని. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఎంత ఆర్థిక పరిస్థితులు లేనప్పటికీ కూడా ప్రతి నెల ప్రతి రోజు ఆయన ఆ మేనిఫెస్టో, ఏ మేనిఫెస్టోను తన భగవద్గీతను, ఖురాన్ కూడా, బైబిల్ గారు పాటిస్తారు. దాన్ని పట్టుకొని ఈరోజు ప్రజలకి ఆయన చెప్పిన ఏమేమి హామీలు చెప్పారో అవి పూర్తి చేసి ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో గొప్ప పేరు సంపాదించుకున్నారు. ఉదాహరణకి ఈ రోజు మనం అందరం మేము ఇప్పుడు వేదిక మీద ఉండే మంత్రివర్గులు మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళు ఇవాళ శాఖలు ఏ విధంగా ఈ రాష్ట్రానికి అభివృద్ధి, కేవలం రాష్ట్రం మొత్తం కూడా ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళు చెప్తారు. కానీ నా తరఫునగా నా ఉండే తన శాఖ ఇండస్ట్రీ శాఖ కాబట్టి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం కేవలం ఎంఓయూ అనే ప్రభుత్వంగానే పేరు స్థాపించింది. కానీ ఏ రోజు కూడా వాళ్ళు చెప్పిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, నిధులు కానీ, ఈ రాష్ట్ర ప్రజలు కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో కానీ చూసింది లేదు. ఈ రోజు ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసేదానికి ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఇలా వైజాగ్ చెన్నై కారిడోర్ కాకుండా చెన్నై బెంగళూరు కారిడోర్తో పాటు ఈ చుట్టుపక్కల ఉండే ఈ కారిడోర్స్ అన్ని కూడా అభివృద్ధి తీసుకురావాలని పెద్ద వేగంగా చేస్తున్నారు. చెన్నై కారిడోర్ రాబోయే రోజుల్లో దాదాపు యాభై వేల కోట్ల రూపాయల చోటే మనకి ఇన్వెస్ట్మెంట్ రాబోతుందని చెప్పి సభముఖ్యంగా తెలుపుకుంటున్నాను.
పద్దెనిమిది నెలల పరిపాలన చూశాం. ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలో ఏ విధంగా రాజన్న బిడ్డగా ఎన్నికలకు వెళ్లే ముందు రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు వేశానని చెప్పి ఎన్నికలకు వెళ్ళి మీ అందరి ఆదరాభిమానాల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో దాదాపు నూట యాభై ఒక్క సీట్ల కైవసం చేసుకుని ఒక చరిత్ర సృష్టించి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పద్దెనిమిది నెలల్లో జగన్ అధికారంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అందరూ కూడా చూశారు ఎన్ని సంక్షేమ పథకాలు. తాను ఒక మేనిఫెస్టో చెప్తే ఆ మేనిఫెస్టో నాకు ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావిస్తాను, నేను అంత పవిత్రమైన ఇదిగా భావిస్తానని చెప్పి మేనిఫెస్టోలో దాదాపు తొంభై శాతం ఈ రోజు అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. రైతు భరోసా కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటా పోతే అప్పుడప్పుడు మేము కేబినెట్ లో ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అడుగుతా ఉంటాడు, ఏమేం పథకాలు ఉన్నాయంటే అవన్నీ కూడా చెప్పేదానికి కూడా ఒక రోజు పెట్టే అంత పరిస్థితి. ఎందుకంటే ఎన్ని పథకాలు ఉన్నాయో కూడా ఒకసారి మర్చిపోతుంటాం. ఎందుకంటే రైతు భరోసా కానీ ఏదైతే మన పిల్లల్ని చదివించుకోవాలంటే మహిళా తల్లులు ఈరోజు మంచి స్కూల్లో పంపించుకొని వాళ్ళకి అన్ని రకాల పుస్తకాల దగ్గర నుంచి అమ్మఒడి కార్యక్రమానికి పదహైదు వేలు కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, అదేవిధంగా బడుగు బలహీన నాయకులకు కానీ, రజకులకు కానీ, ఆటో డ్రైవర్లకు కానీ, లాయర్లకు కానీ ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే పథకాలు ఒక పేజీలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అన్ని సంక్షేమ పథకాలు ఈ రోజు తీసుకువచ్చి ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జగనన్న పరిపా చంద్రబాబు నాయుడు పరిపాలనలో కనీసం వర్షాలు లేవు. భగవంతుడి దయ వల్ల జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని కూడా వర్షాలు కానీ అన్ని కూడా ఈరోజు నిండుకుండేలాగా ఈరోజు డ్యాములు ఉన్నాయంటే ఆ భగవంతుని ఆశీస్సులో ఒక మంచి పరిపాలన చేసే నాయకుడు ఈరోజు మన ముందున్నాడు. ఈ రోజు కూడా ప్రతి సంవత్సరం ఈరోజు కోవిడ్ ఉంది, భారతదేశం అంతా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. అయినా కానీ కోవిడ్ ఉంది కదా, నేను సంక్షేమం ఆపేస్తాను, నేను సంక్షేమం ఇవ్వను, ఈ సంవత్సరం దాటివేసి వచ్చే సంవత్సరం ఇస్తానని చెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది నాయకులు, చాలా మంది మంత్రులు, చాలా మంది ఐఏఎస్లు కూడా జగనన్న దగ్గరికి వెళ్ళి సూచన చేశారు, సార్ కోవిడ్ ఉంది కదా, ఈ సంవత్సరం మనం సంక్షేమం ఆపేద్దాం, మనకు ఒక సాకు ఉంది, కోవిడ్ ఉంది కాబట్టి మనం ఈ సంవత్సరం చేద్దామని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలే. మన మాట ఇచ్చాం, ప్రజలకు ఏదైతే మాట ఇచ్చాం, ఎన్ని కష్టాలైనా పడాల్సిన బాధ్యత మన మీద ఉంది, కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కష్టాల్లో కూడా ఆసరా గాని చేయూత గాని ఇచ్చి తన మాట నిలబెట్టుకున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఎనిమిది నెలలు స్కూల్ ఇబ్బందులైనా కూడా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మనం ఇస్తాం అమ్మఒడి. జనవరి తొమ్మిదో తారీఖున అమ్మఒడి కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా చేసి తీరుతాం. దాదాపు యాభై లక్షల మంది తల్లులకు సంబంధించి తీరుతామని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
రెండు నిమిషాలు మాట్లాడి ముగిస్తాను, ఎందుకంటే చాలా మంది ఎక్కువసేపు మాట్లాడిన చక్కగా మాట్లాడిన వాళ్ళు మీకు అందరూ తెలుసు. యుగ పురుషుడు రాజశేఖర రెడ్డి రాకముందు కులము, మతము, పార్టీతో రాజకీయాలు జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి వచ్చినాక ఎవరు కూడా కులము, మతము, పార్టీ అనేది లేకుండా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వచ్చి రైతులకు ఉచిత కరెంటు ఇచ్చేదే కాకుండా మీకందరికీ తెలిసి ఇందిరమ్మ గ్రామాలు బట్టి పేదవాళ్ళకు, బడుగు బలహీన వర్గాలకు కూడా అన్ని రకాలుగా తోడ్పడి ప్రతి హృదయంలో కూడా రాజశేఖర రెడ్డి గారిని దేవుడిగా భావించినటువంటి రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి. మీరందరూ కసిపెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పైన ఏ విధంగా ఈ సోనియా గాంధీ, మోహన్ బాబు, చంద్రబాబు నాయుడు ఏ విధంగా కుట్రపన్ని అన్యాయంగా ఆయన జైలుకి పంపించారో మీకు అందరికీ కూడా తెలుసు. అయినా భయపడలేదు. ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియా చరిత్రలో సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక సింహంగా రావటం మీరందరూ ఆదరించారు. ఆదరించి అరవై ఏడు అరవై ఏడు సీట్లు జగన్మోహన్కి ఇస్తే చంద్రబాబు గురించి మీకు తెలుసు, కుట్రపూరితుడైనటువంటి వాడు, చరిత్రహీనుడు, తనకు పిల్లనిచ్చిన మహిళని మీరు అభిమానించినటువంటి ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచి తన సింహం తన పదవిని లాక్కున్నది కాకుండా ఎన్టీ రామారావుకి మరణానికి కూడా కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు మన అసెంబ్లీలో జగన్ ఏమి మాట్లాడినా జగన్ వాళ్ళ తండ్రిని ఖచ్చితంగా తిట్టే కార్యక్రమం చేశాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వచ్చేసాడు. ప్రజలు చేసేదే కాకుండా మీకందరూ కూడా వాగ్దానం ఇచ్చాడు. అదే గౌతమ్ రెడ్డి గారు చెప్పినట్టు మన మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా తీసుకున్నాడు. అంటే హిందువులకంతా భగవద్గీత, భగవద్గీతకు సంబంధించినటువంటి సాంప్రదాయాన్ని పాటిస్తూ మనం కొండకు వస్తే కూడా ఆయన మూడు నియమాలు పెట్టుకుని వెంకటేశ్వర ఏ విధంగా నియమాలు పెట్టుకున్నారో ఆ విధంగా నియమాలు పెట్టుకుని ఆ హిందువులకు ఏ విధంగా సేవ చేయాలో అటువంటి సేవ చేసే కార్యక్రమం తీసుకున్నాడు. అదేవిధంగా ఈ బైబిల్ విషయంలో తీసుకుంటున్నా, ఎందుకంటే మన ఇండియాలో క్రిస్టియన్స్ అంటే మత మతాలు, కులాలు, పార్టీ లేకుండా ఒకప్పుడు మనం స్వతంత్రం తీసుకొని వచ్చినాము. అదే కోవలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మతము, పార్టీ, కులము లేకుండా, అందుకే మన బైబిల్ మాదిరిగా క్రిస్టియన్స్ కి సేవ చేస్తున్నాడు, ఖురాన్ మాదిరిగా మైనారిటీ సేవ చేస్తున్నాడు. మీకందరూ కూడా ప్రత్యేకించి సేవ చేస్తారు. చేసేదే కాకుండా నవరత్నాలు తీసుకుని మీ ఇంటికి తీసుకుని వచ్చి పెద్ద కార్యక్రమం కూడా వారు తీసుకుని వచ్చారు. కాబట్టి మీ అందరూ కసి పెట్టుకున్నారు, జగనన్నని ఎక్కడ ముఖ్యమంత్రి చేయాలని ఆ కసి మీరందరూ జగనన్నకు ఓటేశారు. దాదాపు నూట యాభై ఒక్క ఓట్లు మీరు ఆశీర్వదించి గెలిచి గెలిపించారు జగన్మోహన్ రెడ్డిని. అందుకే ఆయన పూర్తి ఈ నవరత్నాలు తీసుకుని మీ యొక్క ఇంటికి తీసుకుని వచ్చి ఒక్కొక్క ఇంటికి ఒక లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు ఇప్పటికే మీకు ఈ యొక్క స్కీమ్ నుంచి కూడా ఉందండి. రైతుల విషయంలో బాగా చెప్పారు. మళ్ళీ ఇది మళ్ళీ రాజ్యంగా మహిళలకు సేవ చేస్తున్నాడు, రైతు రాజ్యంగా రైతులు సేవ చేస్తున్నాడు. రైతు
పరిస్థితిలో మరి ఎలక్షన్ టికెట్ వచ్చిన తర్వాత దాదాపు రెండు లక్షల చిల్లర ఓటుతోటి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మీరందరూ కూడా గెలిపించిన వ్యక్తులు ఉన్నారు. మరి దురదృష్టవశాత్తు ఆయన చనిపోవటం, మరి ఈరోజు తిరుపతి పార్లమెంట్కి మళ్ళీ బై ఎలక్షన్ రావడం జరిగింది. మరి ముఖ్యంగా అలాగే మన స్థానిక శాసనసభ్యులు ఉన్నారు గోవర్ధన్ రెడ్డి గారు, ఆయన అనుభవం ఉంది. జిల్లా పరిషత్ జనరల్గా జిల్లా పరిషత్ చేస్తే జిల్లాలో ఉన్న పరిస్థితిని కూడా అనుభవం ఎక్కువ వస్తుంది. ఆ అనుభవంతో ఆయన జిల్లాలో ఉన్న పరిస్థితులన్నీ కూడా ఇన్ఛార్జి మంత్రి ఉంటే అన్ని విషయాలు నాకు అందులో ఇప్పుడు ఆయన పార్లమెంట్ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అన్ని విషయాలు జిల్లా జరుగుతున్న విషయాలన్నీ కూడా ఆయన తూచా తప్పకుండా చెప్పి మరి జిల్లాల పరిస్థితులు అన్ని కూడా తెలియజేస్తూ నా ద్వారా మరి ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. చూస్తున్నారు, రేపు జరగబోయే ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభ్యర్థి అయితే పెట్టారో ఆ అభ్యర్థిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి గతంలో రాజశేఖర్ గారి పరిపాలన చూశారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే విజన్ ట్వంటీ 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 అన్నాడు. మేము అనుకున్నాం ఏదో మాట్లాడితే విజన్ ట్వంటీ ట్వంటీ అంటాం అనుకున్నాం. విజన్ ట్వంటీ అంటే ఏ కరోనా కాదు, మాకైతే తెలియదు. అప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, విజన్ ట్వంటీ ట్వంటీ అంటే విజన్ రెండు వేల ఇరవైలో బ్రహ్మాండంగా వస్తుంది అనుకున్నాడు. అది కరోనా వచ్చింది, అది ఆయన విజన్. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ అన్నాడు. మరి ఆ విజన్ ట్వంటీ నైన్ ట్వంటీ నైన్లో మరి ఏ ఆపద వస్తుందని మాకైతే తెలియదు. కానీ మరి ఇరవై తొమ్మిదిలో చూడాలి మరి మన ఆయన ప్రభావం. ఇరవై తర్వాత ఆయన టీడీపీ ఎమ్మెల్యేలు వచ్చినా కూడా లక్షల లక్షలు సీఎం నిధులు ఫండ్ ఇచ్చాడు. దాని మీద కొండా సురేఖ ఒకరోజు మీ అందరూ ఉన్నాం, సురేఖ వెళ్ళి ఆయనకి ఎదురొచ్చిన ఎర్రబెల్లి దయాకర్కి కాంగ్రెస్ ఎమ్మెల్యే కంటే ఆ రోజు రాజశేఖర్ గారు టీడీపీ ఎమ్మెల్యే వారికి ఎక్కువ ఇచ్చాడు. అందరూ చూసుకుంటే ఎర్రబెల్లి దయాకర్రావుకి ఎక్కువ ఇచ్చినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఉంది. ఏం సార్ అతనికి ఇస్తారు, అది తగాద పెట్టుకుంది. ఆయన ఒకటే చెప్పారు సర్ది చెప్పి, అమ్మా రాజకీయం అనేది రాజకీయం చేయాలి కానీ పేదవాడి ఆరోగ్యం మీద రాజకీయం చేయకూడదమ్మా, ఎవరైనా పేదవాడే కాబట్టి ఆ పార్టీని చూడకూడదు, మనం వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సర్ది చెప్పినటువంటి వ్యక్తి రాజశేఖర్ గారు.
మంచి రోజు చూసి వెళ్దామని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరినీ కూడా కలిసే అవకాశం గోవర్ధన్ రెడ్డి గారు కల్పించారు. మీకంతా కూడా తెలుసు, మన నాయకుడు, మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పింది చేశాడు ఈ పద్దెనిమిది నెలల్లో మీరు చూశారు. గతంలో చూసాం మనం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే ఆయన ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చారు? దాదాపు ఆరు వందల హామీలు, నూరు పేజీల మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో. మరి ఏమైనా పూర్తి స్థాయిలో నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాను. మహిళలకేమో ఆ రోజు పద్నాలుగు వేల రెండు వందల కోట్లు మహిళా రుణాలన్నీ కూడా బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా రైతులు ఎనభై రెండు వేల పైచీలకు కోట్లు బకాయిలు ఉన్నాయి. అవన్నీ కూడా మాఫీ చేస్తా అంటే అందరూ కూడా నమ్మి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడు గారికి అధికారం కట్టబెట్టారు. ఆ రోజున్న పరిస్థితి రైతులందరూ కూడా అప్పులు ఊబిలో కూరుకుపోయారు, మహిళలంతా కూడా ఆశపడినారు మా అప్పులు తీరిపోతాయని. మరి ఆ విధంగా మోసపూరితంగా అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మేము అడిగాం, ఇక్కడ చాలా మంది మిత్రులందరూ కూడా అడిగాం, అయ్యా నువ్వు మహిళా సంఘాల రుణాలు మాఫీ అంటూ ఉన్నావు, కుదరదు, రైతు రుణాలు కూడా మాఫీ అని చెప్పు, లేకపోతే అధికారంలోకి వచ్చేది చాలా కష్టం అంటే, అన్నా నేను రాకపోయినా పర్వాలేదు, నేను రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా ఉంటాను, కానీ నేను మాట చెప్పి తప్పి రాజశేఖర రెడ్డి గారికి ఇలాంటి పుత్రుడు పుట్టాడా అని చెప్పి నేను అనిపించుకోకూడదని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా పట్టుదలగా ఆయన అనుకున్న ఆశయాలకే కట్టుబడి ఉండడంతో మనం అధికారంలోకి రాలేకపోయాం. పాదయాత్ర తీసుకోండి, అంతకుముందు మన పార్టీ ప్లీనరీలో ప్రకటించిన నవరత్నాలు తీసుకోండి, ఆ తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పాదయాత్రలో ఆయన అనుభవాలన్నీ కూడా ఆయన మననం చేసుకొని అవన్నీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా నవరత్నాలను పొందుపరచడం జరిగింది. మరి ఇవన్నీ కూడా కేవలం రెండు పేజీల మేనిఫెస్టోలో పొందుపరిచి మీ ముందుకు ఎన్నికలకు రావడం జరిగింది. మరి ఎన్నికలు అయిన తర్వాత కూడా వారు ఒకటే మాట చెప్తా ఉన్నారు, మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్ మాదిరి, ఖురాన్ మాదిరి, భగవద్గీత మాదిరి తీసుకొని మీ సచివాలయాల్లో ఎప్పుడు కూడా పెట్టుకోవాలా, మన ప్రజలకు ఏం చేశాము, ఇంకా ఏం చేయాలని చెప్పి మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మా అందరికీ కూడా చెప్పిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద పద్దెనిమిది నెలల్లో ఆయన అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
ఈ పద్దెనిమిది నెలల్లో మొత్తము తొంభై శాతం హామీలన్నీ కూడా అమలు చేశారు. మనం ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం ఈ రాష్ట్రంలో. పక్క రాష్ట్రాలలో కూడా మనకు, మీకు తమిళనాడు దగ్గరే, మాకు కర్ణాటక దగ్గరే, మరి అనేక మంది ముఖ్యమంత్రులందరినీ చూసాం. ఎవరైనా పద్దెనిమిది నెలల్లో ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు తొంభై శాతం అమలు చేసిన ఘనుడు ముఖ్యమంత్రిగా గతంలో ఉన్నాడని నేను అడుగుతాను. ఎవరు కూడా లేరు. ఈరోజు మన ముఖ్యమంత్రి మొక్కవోని ధైర్యంతో ఒక పక్క అప్పుల ఊబిలో మనల్ని ముంచి చంద్రబాబు అధికారం మన చేతికి ఇచ్చాడు. రెండో పక్క వచ్చే రాక్తాలకే మనకు ఈ కరోనా మహమ్మారి ఒకటి వచ్చింది. ఎన్ని కష్టాలున్నా కూడా చెప్పిన మాటలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసేది కాకుండా ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మన అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో అనేక సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా ఏకకాలంలో మనం చేపడతా ఉండే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అధికారంలోకి వచ్చి మనల్ని అందరినీ అంధకారంలో వదిలేయాలని చెప్పే ఆలోచన ఆయనకు లేదని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. దాదాపు మూడు లక్షల కోట్లు అప్పులు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. అరవై వేల కోట్లు చెల్లించాల్సిన బకాయిలు బిల్లులు ఇచ్చాడు. మరి ఇంత అప్పుల్లో కూడా పద్దెనిమిది నెలల్లో తొంభై శాతం ఎన్నికల హామీలు అమలు పరిచాడంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే మంచి ముఖ్యమంత్రిని మనం రాబోయే రోజుల్లో అయినా తీసుకొస్తామా, గతంలో ఎవరైనా ఉన్నారా అని మీరు ఆలోచన చేయండి అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. మంచి వక్తే కాదు, మంచి రాజకీయ నాయకుడు కూడా. మరి ఆయనకు చాలా అభిమానిస్తాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా కాగితం తీసుకొస్తే ఇప్పటికే చాలా ఇచ్చాను అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర సంతకం తీసుకురా అంటే అప్పుడే పోయి ఆ రోజే ఇచ్చేస్తాడు నాకు. ఆ విధంగా ఇందాక మన అనిల్ కుమార్ యాదవ్ చెప్పినట్లు ఈ పద్దెనిమిది నెలల్లో ఏదైనా ఎక్కువ ఇచ్చింటే ఈ జిల్లాలో మీ సర్వేపల్లి నియోజకవర్గానికి ఎక్కువ ఇచ్చామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి మీరు ఆలోచన చేస్తే గత ఎన్నికల్లో గోవర్ధన్ రెడ్డి గారు పదహారు వేల ఓట్లతో గెలిచాడు. మేము అప్పుడు కూడా చాలా ఎక్కువగా గోవర్ధన్ రెడ్డి గారిని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాం, ఏనుకో నలభై యాభై వేలు వస్తాయని. కానీ అంచనాలన్నీ కూడా తారుమారైనా పదహారు వేలతో వారు గెలిచారు. మరి ఈరోజు ఆ పదహారు వేలు నాలుగు రెట్లు కావాలని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఎందుకు కావాలంటే దానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎంత ఎక్కువ మెజారిటీ మీరు ఇస్తే అంత ఎక్కువగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో మాకు వద్దు అభివృద్ధి కార్యక్రమాలు అనే విధంగా చేస్తాడని ఆ నమ్మకం మీరు మన ముఖ్యమంత్రి గారి మీద ఉంచాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. దూషించడం తప్ప వేరే రెండో ఆలోచన అతనికి ఎప్పుడు కూడా ఉండదు. మరి.
Yes.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ పది లక్షల హెడ్.
సార్ సార్ అన్నా కొంచెం పైకెత్తనా సార్? గురు గౌతమ్ అన్నా, ఒక్కసారి హర్ష గురు.